చూస్తున్నారు ఇక్కడ బాగా చూసుకుంటాం ప్రాబ్లం అవుతున్నావు ఏం కాదు అన్నీ బాగా అవుతాయి నార్మల్గా ఉంటావు నేను డాక్టర్స్ అన్ని చెప్పాను అందరూ జాబితా చూస్తున్నారు నిన్ను బాగా చూస్తున్నారా జరిగింది దురదృష్టంగా ధైర్యంగా ఉంది ధైర్యం అవసరం ఏం ప్రమాదమే లేదు కమిషన్లో వెళ్ళి ఏం చేయాలి ఇచ్చేస్తారు బాబోయే వరకు నేను సమీక్ష చేస్తాను సరేనా వెరీ గుడ్ వెరీ ఉంటుంది మీకు కావాల్సిన నేను ఎంతైనా ఖర్చు పెడతాను ఏం భయపడే కాదు బాగున్నావు ఇది నువ్వు ఒకేసారి ఆలోచించి నువ్వు రికవర్ అవుతున్నావు అంతే 맘에 들어갈 때, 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 맘 దాన్ని టెక్ట్ ముందు ఓ ధైర్యంలో ఇక్కడ ఆ ధైర్యపడవుళ్ళు జరిగిందిరా అని బాధపడే జరిగింది దురదృష్టం కానీ మేము అందరం అంతగా ఉన్నాం